తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో హైదరాబాద్లో రవీంద్ర భారతిలో మంగళవారం నిర్వహించిన వసుంధర విజ్ఞాన వికాస మండలి 32వ వార్షికోత్సవ వేడుకల్లో స్థానిక కళాకారులు, సకల కళా కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞశాలి మేజిక్ రాజా స్ఫూర్తి పురస్కారం అందుకున్నారు. ప్రముఖ కవి, రచయిత, సాహిత్య విమర్శకుడు, అనువాదకుడు, తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి కార్యదర్శి, మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, కాళోజీ అవార్డు గ్రహీత కోట్ల వెంకటేశ్వరరెడ్డి మేజిక్ రాజాకు సాల్వాతో సత్కరించి పురస్కారాన్ని అందజేశారు. స్థానిక లోకల్ ఛానల్లో తొలితరం న్యూస్ రీడర్గా, పాత్రికేయుడిగా, కళాకారుడిగా రాజా బహుముఖ ప్రతిభ అభినందనీయమన్నారు.
అన్నింట్లో సవ్యసాచి, అన్నిట్లో సకల కళావల్లభుడు మ్యాజిక్ రాజా గారిని వచ్చి స్ఫూర్తి పురస్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. చిన్నతనం నుంచే సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి అమ్మాయి కంకణాల మౌనిక రాజు గారిని వారిని స్ఫూర్తి పురస్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తర్వాత కరకంబుతారెడ్డి అంటే మా తాతగారు, కరక శ్రీధర్ రెడ్డి అంటే మా బామ్మరిది, అంటే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న, మా అమ్మ వాళ్ళ నాన్న. చదువు వెంకరెడ్డి రాలే. ఈ వార్షికోత్సవంతో పాటు రాష్ట్ర స్థాయిలో మేము నిర్వహిస్తున్నటువంటి కవితల పోటీకి న్యాయ నిర్ణేతగా వివరించడంతో పాటు మా సంస్థకు సలహాదారులుగా అనేక ప్రతి విషయంలో కూడా మా తోడు ఉంటున్నటువంటి పెద్దన్న.
మధుకర్ వైద్యులు అంటే వ్యక్తిగతంగా చాలా ఇష్టం. ఎందుకు ఇష్టమో నేను సరిగ్గా చెప్పలేను. కొంతమంది కొన్ని విషయాలకి ఆన్సర్ సరిగ్గా చెప్పలేరు. విషయం తెలుస్తుంది కానీ రీజన్ తెలియదు. ఆయన బొగ్గు పుస్తకం పేరు బొగ్గు పూలు అనే పుస్తకాన్ని నాకు ఇచ్చి ముందు మాట రాయమన్నప్పటి నుండి ఆయనని శ్రద్ధగా పరిశీలిస్తున్నాను. ఒక గొప్ప జర్నలిస్టు అని అనుకున్నాను. నిజానికి జర్నలిస్టు, రచయిత, కవి, తర్వాత గొప్ప ఆర్గనైజర్ అని కూడా ఇప్పుడు నాకు అర్థమైంది. ఆయనని మొట్టమొదట వసుంధర విజ్ఞాన వికాస మండలి తరఫున ఏకైక బాధ్యుడు, ప్రధాన బాధ్యుడు, కర్త కర్మక్రియ అన్నీ అయినటువంటి మధుకర్ వైద్యులను మనం అభినందించాలి. అయితే ఇందులో సెంటర్ పాయింట్ ఒకటే ఉంటుంది. ప్రతి కార్యక్రమానికి ఒక లీడ్ ఉంటుంది. ఆ లీడ్ ఏంటంటే ఇప్పుడు అవార్డులు తీసుకోవడం అనేది లీడ్. కాబట్టి మీరందరూ ఈ ముచ్చట్లు, ఈ మాటలు, ఇదంతా డయాస్ మీద ఇంకేం నడుస్తుంది, తొందరగా అవార్డు ఇస్తే బాగుంది తీసుకుందామనే మూడ్లో మీరున్నారు. మీ మూడ్ని లీడ్కి తీసుకురావాలంటే నేను తొందరగా రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఎందుకంటే మధుకర్ వైద్యుల గురించి వాళ్ళ గురువు గారు ఇందాక వెంట్రిలాక్విజం కూడా చేస్తానన్నారు, మరి ఒకటే చేసిపోయారు, ఒక జోక్ పెద్దది పేల్చిపోయారు.
ఒక్క మధుకర్ వైద్యులకే కాదు, నిజానికి ఆ సమయంలో ఎంత చైతన్యం ఉంటుంది. 10వ తరగతి, ఆయన 93లో 10వ తరగతి చదివాడు, నేను 83లో 10వ తరగతి చదివాను. అంటే నేను 10 ఏళ్ళు సీనియర్ కాబట్టి నాకు బాగా గుర్తుంది.
వేదికను అలంకరించిన గౌరవనీయులు పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్నటువంటి పురస్కార గ్రహీతలకు హృదయపూర్వకంగా ముందుగా కార్యక్రమానికి వసుంధర విజ్ఞాన వికాస మండలి పక్షాన సాదరంగా స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పురస్కారాలు చాలా కార్యక్రమాలు ఉన్నందువల్ల నేను ఎక్కువగా సమయం తీసుకోకుండానే, సరే అంటే ఇప్పటి వరకు ఒక్కొక్కరు ఏ ఏ రంగాల్లో ప్రత్యేకత కలిగినటువంటి వారు వారిని ఇక్కడ వేదిక మీద ఎందుకు పురస్కారాలతో సత్కరించుకోవడం జరుగుతుంది అనేది మనందరికీ తెలుస్తూ ఉన్నది. యాంకర్స్ కూడా వాళ్ళ ప్రత్యేకతలు చెబుతూ ఉన్నప్పుడు. అయితే మీలో మరి ఎంతమందికి మధు ప్రత్యేకతలు తెలుసో నాకు తెలియదు కాబట్టి మనకి మన ఇంట్లో అన్నం లేదు, ఏదో ఏ ఆకలి మీద ఉన్నావు అని చెప్పేసి అని పక్కింటి ఆమె దగ్గర అడకత్తే మనకు లగ్గమై 20 ఏళ్ళు అవుతుంది, వేడి వేడిగా కమ్మగా అన్ని పెట్టిన కొంచెం తిన్నావు కానీ ఎన్నడన్నా మెచ్చుకున్నావా? ఇలా పక్కింటి ఆమె దగ్గర అన్నం చారు పట్టుకరాగానే ఆ అన్నం తెల్లగా మల్లెపూలు ఎక్కున్నది, ఆ చారు కమ్మగా అమృతం లెక్కున్నది అని టపీ టపీ అని బొడుసులు వచ్చేదాకా గందుకు సొట్టలు పడదాకా కొట్టింది. కాబట్టి దయచేసి your honour, మీరు ఎప్పుడన్నా మీ ఇంట్లో అన్నాలు కూరలు బాగున్నాయని మెచ్చుకోదలుచుకున్నప్పుడు ఇది మన ఇంట్లో కూరనా లేకపోతే పక్కింట్లో నుంచి తెచ్చిన కూరనా అని క్లారిఫై చేసుకున్న తర్వాత మెచ్చుకోవాల్సిందిగా మనవి చేస్తూ మీ నుంచి సెలవు చేసుకుంటూ మీ magic Raja from Godavari Khani. Thank you.